హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, సబ్ మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. కాంగ్రెస్ చెప్పిన మార్పు ఇదేనా? హరీష్ రావు. ఆ గ్రామ పంచాయతీలకు పదహారు నెలలుగా నిధులు అందడం లేదన్న హరీష్ రావు నిధుల కేటాయింపులో ప్రభుత్వం విఫలమైందని మండిపాటు. ఆ ఫస్ట్ అయితే మీరు పెండింగ్ పెట్టినట్టు బిల్లు ఏమైంది హరీష్ అన్న? మీరు మీరు చేసిన ఉద్దారకానికి ఈనాడు సర్పంచ్లు ఏ విధంగా అనుభవిస్తున్నారో అంత ఎరుకున్న సంగతే. మీరు పెండింగ్ పెట్టిన బిల్లులు మీరు ఏం ఎందుకు ఇవ్వలేదు అది చెప్పు ఫస్ట్. ముందుగాల ఎలక్షన్స్ ముందుగానే మొత్తం క్లియర్ చేసేయాలి కదా. మీ వల్ల చాలా మంది సర్పంచులు చచ్చిపోయినారు, ఊరేసుకొని చచ్చిపోయినారు, పురుగుల మందులు తాగి చచ్చిపోయినారు, ఆత్మహత్యలు చేసుకున్నారు మీ వల్ల. మళ్ళీ రాజకీయ ముద్ర అనేటటువంటి స్టేజ్కి తీసుకొచ్చిన కొంతమంది సర్పంచ్లని. బీఆర్ఎస్ ప్రభుత్వం క్రమం తప్పకుండా నిధులు విడుదల చేసిందని వ్యాఖ్య. ఓ డప్పు వాళ్ళు కొట్టుకుంటారులే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గత కొంతకాలంగా పంచాయతీలకు నిధులు అందడం లేదని, దీంతో క్షేత్రస్థాయిలో తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయని ఆరోపించారు. ఆరో కరెక్టే, ఇది కూడా కరెక్టే. ఇప్పుడున్నటువంటి సర్పంచ్ కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి ఏదైతే సర్పంచ్లు ఉన్నారో ఇప్పుడైతే వాళ్ళ పదవి కాలం ముగిసింది. ఈనాడు ఎలక్షన్స్ ఖచ్చితంగా రావాల్సిందే, స్థానిక సంస్థల ఎలక్షన్. కానీ ఈనాడు సర్పంచ్ లేకపోవడంతో అభివృద్ధి కూడా ఆగిపోయినట్టుగా తెలుస్తుంది. కానీ ఈనాడు మీరు ఇచ్చినటువంటి మీరు హయాంలో చేపించుకున్నటువంటి పనులకి సర్పంచ్లకు బిల్లులు వేయలేదు. ఇప్పుడేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది. ఎవరినేమి లేపు నెత్తి మీద పెట్టుకుంటలేము హరీష్ రావు గారు. ఖచ్చితంగా ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ త్వరగతిన పూర్తి చేసి గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి కృషి చేయాలి కాంగ్రెస్ పార్టీ కూడా. ప్రధాని పదకొండేళ్లలో వినూత్న మార్పులు, ఎంపీ ఈటల రాజేందర్. ప్రధాని నరేంద్ర మోడీ పదకొండేళ్ల పాలనలో దేశానికి గొప్ప మార్పులు తీసుకొచ్చిందని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ తెలిపారు. ప్రధాని మోడీ పదకొండేళ్ల పాలన పూర్తయిన సందర్భంగా గురువారం షామీర్పేటలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రధాని మోడీ పదకొండేళ్ల పరిపాలనలో జాతీయ రహదారుల నిర్మాణం, రైల్వే, కొత్త విమానాశ్రయాలు ఏర్పాట్లు, నిరుద్యోగ పరిష్కారం, రక్షణ రంగం ఉత్పత్తులు పెంచడానికి ఇలాంటి ఎన్నో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారని తెలిపారు. ఖచ్చితంగా ఇంకా ప్రధానిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల గురించి ఆలోచించాలి, అన్ని అభివృద్ధుల గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒకటి మంది మృతి. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఏదైతే కూతురు దగ్గరికి పోయి వస్తా అని చెప్పేసి మరి ఆ ఫ్లైట్ ఎక్కడంతో అన్ఎక్స్పెక్టెడ్ గా ఈనాడు అంతమంది చనిపోవడం జరిగింది. ఈనాడు రెండు వందల నలభై అని రెండు వందల యాభై. సో ఇంకా క్లారిటీ రావాలి, ఎందుకంటే ఆడ ఉన్నటువంటి సిబ్బంది అయితేనేమో, ఉన్నటువంటి ప్యాసింజర్స్ అయితేనేమో ఆ మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో సో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ విద్యార్థులు కానీ చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ మాంసపు ముద్దలలో శవాలు ఎన్ని ఉన్నాయని కూడా గుర్తుపట్టలేనటువంటి పరిస్థితిగా మనం చూసుకోవచ్చు. ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ విధంగా సంభవించడం చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది.
అహ్మదాబాద్ లో గురువారం మధ్యాహ్నం సంభవించిన భయంకరమైన విమాన ప్రమాదంలో రెండు వందల నలభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. Air India Boeing seven eight seven Dreamliner విమానం మెడికల్ కాలేజీ హాస్టల్ పై కూలిపోయింది. ఆ ప్రయాణికులు, సిబ్బందితో పాటు హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా మృతి చెందారు. గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్ లో చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదంలో అందులో రెండు వందల నలభై ఒకటి మంది చనిపోయినట్లు అహ్మదాబాద్ సిపి తెలిపారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా మరణించినట్లు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ప్రకటించినట్టుగా మనం చూసుకోవడం చాలా బాధాకరంగా. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయింది. అక్కడ ఇల్లు గిల్లు అన్ని కూలిపోయినాయి కింద పడడం. యూకే పర్యటనలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని యూనస్ కు చేదు అనుభవం. యూకే పర్యటనలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మొహమ్మద్ యూనస్ కు నిరాశ. బ్రిటన్ ఆ ప్రధాని కీర్ స్మార్ స్టార్మర్ తో ఆ భేటీ అయ్యేందుకు యూనస్ చేసిన ప్రయత్నాలు విఫలం. బ్రిటన్ రాజు మూడో చార్లెస్ తోనూ ఆ కుదరని సమావేశం. బంగ్లాదేశ్ నుంచి తరలించిన నిధులను వెనక్కి తెప్పించడంలో సాయం చేయాలని యూకేకు విజ్ఞప్తి అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. హైదరాబాద్ లో భారీ వర్షం. హైదరాబాద్ లో గురువారం రాత్రి భారీ వర్షం, ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వాన. లోతట్టు ప్రాంతాలు నీట మునక, రోడ్లపై వరద, ట్రాఫిక్ జామ్లతో వాహనదారుల అవస్థలు. రాష్ట్రంలో మరో ఐదు రోజులు వర్షాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడి. చురుగ్గా ఉన్న నైరుతి ఋతుపవనాలు అన్నట్టు చూసుకోవచ్చు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో వాటర్ వచ్చే దగ్గర కూడా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా అక్కడ త్వరగతిన నాలాలు క్లియరెన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సుపరిపాలనలో మొదటి అడుగు, నేటి నుంచి కీలక హామీ అమలు. ఆ సీఎం చంద్రబాబు అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం అమలు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామన్న సీఎం చంద్రబాబు గత ప్రభుత్వం కన్నా ఇరవై నాలుగు పాయింట్ అరవై ఐదు లక్షల మంది విద్యార్థులకు అదనంగా లబ్ధి. పథకం కోసం ఆ పదివేల తొంభై ఒక కోట్ల ఆ పాఠశాలల అభివృద్ధికి ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు కోట్లు కేటాయించడం చాలా సంతోషకరం. ఈనాడు విద్యార్థుల గురించి, ఆ చదువు విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. చార్మినార్ ఫలక్నుమా వద్ద మెట్రో పనులకు బ్రేక్, హైకోర్టు కీలక ఆదేశాలు. హైదరాబాద్ మెట్రో రెండో దశ పనులకు హైకోర్టు తాత్కాలిక బ్రేక్. చార్మినార్ ఫలక్నుమా ప్యాలెస్ దగ్గర పనులు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు. వారసత్వ కట్టడాలకు ముప్పు వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఆ పిల్ పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఆ తదుపరి విచారణకు నిర్మాణ పనులు చేపట్టవద్దని స్పష్టం. యాక్ట్ పబ్లిక్ వెల్ఫేర్ ఫౌండేషన్ దాఖలు చేసిన ఆ ప్రజా ప్రయోజన వ్యాజ్యం అన్నట్టు మనం చూసుకోవచ్చు. హిస్టారికల్ కట్టడాలు కానీ ఈ విధంగా ఉంటే వాటికి అంతరాయం కలగకుండా వాటిని ఏ ఏ మాత్రం తొలగించకుండా ఆ ప్లాన్ చేస్తూ ఒక పనులు చేసుకోవాలి. కానీ ప్రస్తుతానికి అయితే బ్రేక్ పడ్డట్టుగా సో టోటల్ క్లారిటీ వచ్చాక మళ్ళీ స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశాలు మనం చూసుకోవచ్చు. పర్యావరణ పరిరక్షణకు కొత్త పాలసీ తెచ్చాం. ఆ శ్రీధర్ బాబు ఆ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మంత్రి శ్రీధర్ బాబు సూచించారు. భూ భూతాపం పెరగకుండా చూడాలని అన్నారు. ఆ సిఐఏ గ్రీన్ కో ఆధ్వర్యంలో గ్రీన్ కో సమ్మిట్ ను ప్రారంభించారు. గ్రీన్ కో సమ్మిట్ కు ముఖ్య అతిథిగా శ్రీధర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు పదమూడు తేదీల్లో హైదరాబాద్ లో గ్రీన్ కో సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్ ఆ సుస్థిరత, గ్రీన్ టెక్నాలజీ, బాధ్యతాయుత వ్యాపార పద్ధతులకు అంకితం చేయబడిందని చెప్పారు. పర్యావరణ పరిరక్షణకు కొత్త పాలసీ తెచ్చామని అన్నారు. సాంకేతికతతో కాలుష్యాన్ని తగ్గించేలా పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నామని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. వాస్తవానికి మన ఎన్విరాన్మెంట్ ని మనం కాపాడుకోవాలి. మన చేతులారా ఖరాబ్ చేస్తే తిరిగి అది మనకే హాని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మనము పొల్యూషన్ అయితేనేమి, ప్లాస్టిక్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ వాటర్ అయితేనేమి, భూగర్భ జలాలు కానీ, సో ఇవన్నీ మీద మనమే చిత్తశుద్ధితోనే ఆలోచన పూరితంగా ఈనాడు పొల్యూషన్ కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉందిగా తెలియజేస్తుంది. సో ఇది ప్రజలారా, ఈరోజు మనం చూస్తున్నాం మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.